అండి అందరికి నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best of collection అండి. యాక్చువల్గా ఇది మార్కెట్లోకి ఇంట్రడ్యూసింగ్ మనమే అనమాట. అంటే నాకు తెలిసి ఈ శారీస్లో ఇదే రావడం ఇంతవరకు ఎవరు పెట్టలేదండి. ఫర్దర్గా వస్తుంది, మార్కెట్ వస్తుంది. ఒక నెల 15 రోజుల్లో మార్కెట్ రిలీజ్ అవుతుంది. క్లాత్ మాత్రం చాలా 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 బాగుంది. క్రేప్ కాదు, సాటిన్ కాదు, జార్జెట్ కాదు, మసూరి సిల్క్ అని చాలా కొత్తగా వస్తుందండి ఫ్యాబ్రిక్. సరికొత్త ఫ్యాబ్రిక్ అనమాట. క్లాత్ ఇంచుమించు పట్టులాగా, పట్టు ఎంత బాగుంటుంది స్మూత్నెస్ అలా ఉంది. లుక్ వైజ్ ఏమో మనకి శారీ లుక్ వైజ్ చూస్తే క్రేప్లో ఉంది, తాకితే సాటిన్ లాగా ఉంది. బట్ దీని ఒరిజినల్ ఏమోసరికి మసూరి సిల్క్ అండి. కింద వచ్చరికి మనకి ఇలా టీమ్ ఆఫ్ డిజైన్ అయితే వస్తుంది. సో మంచి నేవీ బ్లూ కలర్, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్రతిదానికి బ్లౌజ్ బ్రొకెట్ స్టైల్ అయితే వస్తుంది. కాకపోతే దీనిలో మైనస్ ఏంటండి అంటే అన్ఫినిష్డ్ అండి. సో సారీస్ వచ్చేటికి జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమే. కావాలి అంటే మీరు ఫినిషింగ్ వేసుకోవచ్చు. ఇదిగోండి ఒకసారి నేను ఈ ఫినిషింగ్స్కి సంబంధించిన ఒక చిన్న టిప్ చెప్తాను, ఎవరికైనా యూజ్ అవుతుందంటే చూడండి. నేను ఆల్రెడీ రాత్రి లైవ్లో కూడా చెప్పాను. సో ఇలాంటి బంచెస్ మనకి ఆన్లైన్లో నడుస్తున్నాయండి. 10 కలర్స్ 10 పీసెస్ వచ్చి 200కి అలా వస్తున్నాయి. సో ఇలా తీసుకొచ్చేసుకుని ఇలా మనం నీట్గా పైపింగ్ వేయించేసుకున్నాం అనుకోండి, అంటే ఈ కలర్ అని కాదు, ఇటు కలర్ మ్యాచింగ్ అన్ని రంగులు దొరుకుతాయిలే. ఇలా మనం కనుక పైపింగ్ వేయించేసుకున్నాం అనుకో సైరం మీకు చీర తేలిగ్గా ఉంటుంది, పెద్ద బరువు ఉండదు. కాబట్టి పైపింగ్ వేసినా కూడా చీర వెయిట్ రాదు. నార్మల్గా పైపింగ్ వేస్తే ఏమవుతుంది, చీర వెయిట్ వస్తుంది. సో దీనివల్ల చీర వెయిట్ కూడా రాదు. యాక్చువల్గా ఈ శారీస్ కూడా చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయన్నమాట. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చరికి only for the price of 1399 అండి, 1399. సో ఫస్ట్ ఇంట్రడ్యూసింగ్ అవుతున్నటువంటి క్లాత్ అండి మసూరి సిల్క్. 99.9% మిస్టేక్స్ ఉండవు. ఎక్కడైనా 1% ఉంటే మాత్రం సర్దుకోవాల్సిందే, ఓకేనా అండి. ఎందుకంటే ఈ ప్రైస్ కంటేనే చాలా బెటర్ అండి, చాలా మంచి కలెక్షన్, అసలు మిస్ అయితే చేసుకోవద్దండి. సో పేస్టల్ గ్రే అండి, గ్రేలోనే పేస్టల్ గ్రే. ప్రతి చీరకి రిచ్ పళ్ళుస్, బుట్టి బ్లౌజెస్, రిచ్ పళ్ళుస్ వస్తాయండి. అండ్ శారీస్ క్వాలిటీ అయితే మాత్రం మీరు తాకి చూస్తే తెలుస్తుందండి, నోటితో చెప్తే తెలీదు. తాకి చూసిన తర్వాత అంటారు అండి మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయొచ్చు కదా అని, అంత బాగుందనమాట. క్లాత్ వచ్చరికి 1399కి మీకు శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఆల్రెడీ ఇది మార్కెట్ వచ్చి చేసేసరికి, లిఫ్ట్ చేసి చెప్తా, మార్కెట్ వచ్చి చేసేసరికి మీకు ఈ శారీస్ వచ్చేటప్పటికి ఏలోపు మీరు కట్టను కూడా కట్టేస్తారనమాట, అలా ఉందనమాట. సో అరిటాకు పచ్చ అండి, కలర్ వచ్చేసరికి పిస్తా కలర్లా ఉంది కానీ అరిటాకు పచ్చ. శారీ కలర్ వచ్చేటికి మీకు అరిటాకు పచ్చ, రిచ్ పళ్ళు వస్తుంది. And butti style of blouse అయితే వస్తుంది. ఓకే, చాలా అంటే చాలా బాగుందండి. And one more beautiful pink అనమాట, మంచి హాట్ పింక్ అండి. ఎంత బాగుంది అసలు లుక్ వైజ్ చూడండి, సేమ్ క్రేప్ లుక్ ఉంది కానీ క్రేప్ కాదు. క్రేప్ లుక్ ఉంది, క్రేప్ కాదు. క్లాత్ పట్టుకుంటే సాటిన్లా ఉంటుంది, బట్ సాటిన్ కాదు. సరికొత్త ఫ్యాబ్రిక్ మార్కెట్లో ఇంట్రడ్యూస్ అయ్యిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేటికి ప్లెయిన్ ఉంది, క్వాలిటీ మాత్రం నెంబర్ 1గా ఉంది. జస్ట్ అన్ఫినిష్డ్ మాత్రమే శారీస్. ఈచ్ వన్ శారీ 1399. సో క్వాలిటీ వైజ్ మాత్రం అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు.
ట్రస్ట్ చేసి తీసుకోండి, గుడ్డిగా తీసుకోండి అంటారు కదా, సో గుడ్డిగా తీసుకోండి అంతే, అంతకు మించి ఏం లేదు. And one more beautiful blue colour అండి. జస్ట్ ఈ క్లాత్ మీద వచ్చే షైనింగే మీకు అర్థమైపోవాలి. 1399 అండి. యాక్చువల్గా ఇది ప్లెయిన్ వచ్చిందండి, red colour plain, rich blouse వచ్చింది, అదే బుట్టి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసరికి 1250, 1250 రూపీస్ అండి. చాలా బాగున్నాయండి శారీస్ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి, చక్కగా బుట్టీస్ అయితే పెద్ద బుట్టి, చిన్న బుట్టి అండ్ బుడ్డగా బ్లౌజ్తో బుట్టి అయితే ఇచ్చారు. అండ్ చెప్తున్నాను కదా, క్లాత్ అయితే మాత్రం నెంబర్ 1గా ఉందండి, అదిరిపోయింది. సో రస్ట్ కలర్ అండి, రాత్రి లైవ్లో చూపించలేదు, చూపించుంటే అసలు ఫుల్ క్రేజ్ ఉందండి బాబు రస్ట్కి. రస్ట్ కలర్ 1399, ఫ్రీ షిప్పింగ్ అండి. అలా పొడుగు అలా మడతేసి, పొడుగు మడతేసి. సో మంచి గోల్డెన్ ఎల్లో అండి, బ్యూటిఫుల్ గోల్డెన్ ఎల్లో, చాలా బాగుందండి పీస్ కానీ క్లాత్ కానీ అదిరిపోయింది. 1399. అండ్ బ్యూటిఫుల్ బ్లాక్ అండి, బ్లాక్ సూపర్గా ఉందండి. బ్లాక్ కూడా మంచి వీవ్తో అదిరిపోయింది బ్లాక్. సో పింక్ అండి, కింద స్కాలప్ వచ్చేటికి మనకి ఇలా కట్ వర్క్ స్టైల్ దించాడా, చాలా బాగుంది పింక్ కలర్. సో మనకి ఇలాగా థీమ్ వచ్చేటప్పటికి ఇలాంటివి వచ్చేటప్పటికి మనకి ఎంత ప్రైస్ ఉన్నాయో మీ అందరికీ తెలుసు, ఈ స్టైల్ ఆఫ్ డిజైన్ వస్తే. So 1399 green colour. And most beautiful peacock blue colour, contrast వేస్తే అదిరిపోతుందండి. వాయిలెట్ కలర్, చక్కగా చిన్న బుట్టీస్, heavy cloth, heavy cost, heavy ఏమంటారు క్లాత్, హెవీ డిజైన్స్, డిజైన్స్ కాదు ఏమంటారు అంటే హెవీ రేంజ్. సో జస్ట్ ఇక్కడ ఏదో చిన్న స్టెయిన్ ఏదో అంటింది, అదర్వైజ్ శారీ చాలా బాగుంది. సో పింక్ ప్లెయిన్ అండి, 1250. సో ప్లెయిన్ బేబీ పింక్ అండి, 1250. పికాక్ బ్లూ కలర్ అండి, మళ్ళీ అడిగినా రావు, దొరకను దొరకవు. సో ముందే చెప్తున్నాను, మళ్ళీ ఎప్పుడుకో బాబా దగ్గర మనకి వాడు ప్రోడక్ట్ ఇస్తే హ్యాపీ అండి, అవతల అతను కాకపోతే ఇవ్వకపోతేనే ఇబ్బంది. ఎందుకంటే మార్కెట్ ఇదే కదా రిలీజ్ అవ్వడం, ఇంకా కాంపిటీషన్ ఉంటుంది, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. ఎప్పుడు సాటిన్ సాటిన్ క్రేప్ క్రేప్ తీసుకుంటారు కదా, సో ఇలా ట్రై చేయండి అండి, ఎక్స్క్లూజివ్ ఉంది ఫ్యాబ్రిక్. 1399కి మీకు శారీస్ అవైలబిలిటీ ఉన్నాయి. అందులో ఇందులో కొన్ని టిష్యూ శారీస్ ఉన్నాయండి, 1399, 1399 ఎంత బాగుందండి. సో 1250 కంచి బార్డర్ అయితే వస్తుంది దీనికి, పైన కింద 1250. సో 1199 అండి, ప్లెయిన్ టిష్యూ వస్తుంది, 1199. ఎంత బాగుందండి ఫ్యాబ్రిక్. సో ఆల్ ఓవర్, ఇది ఫుల్ ఆల్ ఓవర్ వచ్చింది కానీ కొంచెం త్రవ్వ వెయిట్ అయితే ఉంటుంది ఈ శారీ. దీని ప్రైజింగ్ ఆల్సో 1399. వీటిలో కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను, thank you all. కొనుక్కుంటే ఫస్ట్ మీరే కడతారండి క్లాత్లు, నాకు తెలిసినంత వరకు కొనుక్కుంటే ఫస్ట్ మీరే కడతారు. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను, thank you all.